Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood number one director S S Rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన అద్భుత దృశ్య కావ్యం బాహుబలి. తొలి పార్ట్ ఓ రేంజ్లో ప్రేక్షకులను అలరించగా ఇప్పుడు రెండో పార్ట్ అంతకు మించిన అంచనాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కాగా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా బాహుబలి పార్ట్ వన్ కి నిర్మాతలు భారీగా నష్టాన్ని చవి చూడాల్సి వచ్చిందని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. టోటల్ రన్లో దాదాపు మూడు వందల నాలుగు కోట్ల షేర్ దాకా వసూలు చేసిన ఈ సినిమా నష్టాలను మిగిలించడం ఏంటని ప్రతి ఒక్కరూ అనుకోవడం మొదలుపెట్టారు. కాగా ఈ సమయంలో అసలు నిజాలను తెలియజేశారు నిర్మాతలు. ఈ సినిమాను టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి పార్ట్ సమయంలో కేవలం తొంభై రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ కే అమ్మడం జరిగింది. అది అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమాలలో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డు. కాగా ఆ రేట్లు ఇవ్వడానికి డిస్ట్రిబ్యూటర్స్, బయ్యర్లు నానా తంటాలు పడ్డారని చెప్తున్నారు. కాగా సినిమా రిలీజ్ అయ్యాక వచ్చిన లాభాలన్నీ డిస్ట్రిబ్యూటర్ల జేబులోకి వెళ్ళాయే తప్ప తమ జేబులోకి రాలేదని, ఆ సినిమా ఇచ్చిన క్రేజ్ వల్లే ఇప్పుడు ఈ సినిమాకు ఎంతో కొంత వెనకేసుకోవడం జరిగిందని వాళ్ళు చెప్పారట. దాంతో ఇది విన్న వాళ్ళందరూ ఇది నమ్మలేని నిజమని అనుకుంటున్నారు. కానీ ఇదే అక్షరాల నిజమంటున్నారు నిర్మాతలు. కాగా ఇప్పుడు రెండో పార్ట్ అద్భుతమైన బిజినెస్ చేయడంతో దాదాపు రెండు వందల కోట్ల దాకా వెనకేసుకునే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. బాహుబలి సినిమాతోనే కాకుండా ఇతర కామిక్ సిరీస్లు, ఇతర మాధ్యమాల ద్వారా భారీగా నిర్మాతలకు లాభాలు వచ్చే అవకాశం ఉన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.